నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గం ఐ.పోలవరం మండలం గుత్తెనదీవి ఎంసాయిరామ్ విద్యానికేతన్ హై స్కూల్లో 2025 గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి ఉపాధ్యాయులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గురువును సన్మానించారు. ఈ సందర్భంగా సాయిరాం విద్యానికేతన్ హై స్కూల్ ప్రిన్సిపల్ మాగాపు సీతారత్నం మాట్లాడుతూ జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని, భవిష్యత్తు తరాలను ఉన్నతంగా తీర్చిదిద్దే అరుదైన గౌరవం గురువులకే దక్కుతుందని ఆమె అన్నారు. స్కూల్ కరెస్పాండెంట్ సాలాది శ్రీనివాసరావు ఉపాధ్యాయులను, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ దశాబ్దాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి విద్యార్థుల మధ్యనే గడిపిన మహోన్నత వ్యక్తి సర్వేపల్లి. ఎదుటి వారికి బోధించడం వల్ల తన విజ్ఞానం కూడా వృద్ధి చెందుతుందని బాగా నమ్మిన వ్యక్తి ఆయన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచంలో గురువే సమస్తం. విద్యాబుద్ధులు నేర్పి మన ఎదుగుదలకు తోడ్పడే గురువులకు మనం ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేం. మనం ప్రయోజకులమై ఉన్నత స్థానాలు అధిరోహించడమే అసలైన గురుదక్షిణ. పురాణ ఇతిహాసాలు సైతం పిల్లల భవితవ్యాన్ని తీర్చిదిద్దటంలో తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువుదేనని తెలిపారు. గురువుకు దైవత్వాన్ని ఆపాదించాలి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఆ గౌరవం నిలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో పురుడు పోసుకుంటుంది అన్నారు పెద్దలు. ఈ సందర్భంగా బొమ్మిడి నాగేంద్రవర్మ మాట్లాడుతూ నేటి ఉపాధ్యాయులు సర్వేపల్లిని ఆదర్శంగా తీసుకుని బాలలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మాగాపు సీతారత్నం, కరెస్పాండెంట్ శ్రీనివాసరావు, నాటి ధనరాజు, బొమ్మిడి నాగేంద్రవర్మ, గెల్లా భూలక్ష్మి, నల్లా దేవకి, కొంకి నాగజ్యోతి, దేవరపల్లి దుర్గా, పోతుల లత మంగేష్కర్, దుగ్గుదుర్తి వీరలక్ష్మి, గంజా లోవలక్ష్మి, ఏ ప్రత్యూష, ఏ శిరీష, ఓలేటి అమ్మాజీ, కట్టుంగి నాగదివ్య, నల్లా విజయదుర్గ, జగత రత్నమాలతి, డి శ్రీ పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
Happy Teachers' Day. In India, every year, September 5th, celebrated Teachers' Day on the account of Sarvepalli Radhakrishnan birthday.
The Sarvepalli Radhakrishnan is a philosopher and an excellent teacher. Sarvepalli Radhakrishnan friends and some students asked to celebrate his birthday. But he said he celebrate his birthday as Teachers' Day. So onwards, another day in India, we celebrating his birthday as Teachers' Day. The theme of the Teachers' Day is the inspiration of new generation to learners. The inspiration of new generation to learners. It brings contribute to the children's growth and creative awareness, motivation and guidance. Not only academics, we motivate the children and you guidance the children. That gives confidence in children. So in future they will be become our correspondent sir gives some says about.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. 4 దశాబ్దాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి విద్యార్థుల మధ్యనే గడిపిన మహోన్నత వ్యక్తి సర్వేపల్లి. ఎదుటివారికి బోధించడం వల్ల తన విజ్ఞానం కూడా వృద్ధి చెందుతుందని బాగా నమ్మిన వ్యక్తి ఆయన. కటి పేదరికం నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగిన వ్యక్తి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచంలో గురువే సమస్తం. విద్యాబుద్ధులు నేర్పి మన ఎదుగుదలకు తోడ్పడే గురువులకు మనం ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేము. మనం ప్రయోజకులమై ఉన్నత స్థానాలు అధిరోహించడమే అసలైన గురుదక్షిణ. పురాణ ఇతిహాసాలు కూడా సైతం పిల్లల భవితవ్యాన్ని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువుదేనని తెలిపాయి.
గురువుకు దైవత్వాన్ని ఆపాదించాయి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఆ గౌరవం నిలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే పురుడు పోసుకుందన్నారు పెద్దలు. నేటి ఉపాధ్యాయులు సర్వేపల్లిని ఆదర్శంగా తీసుకుని బాలలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి. భారత్ మాతాకి జై. Thank you.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా.
Everyone, this is Manaswini studying 10th class in Sairam Vidyaniketan. First of all, I wish all my respected teachers happy Teachers' Day. Today is 5th September and we are celebrating Teachers' Day. Today is the birth anniversary of Dr. Sarvepalli Radhakrishnan. He is a great scholar, an excellent teacher and second president of India. Teachers are backbones of our society. They are our second parents. They help us to become a good human being. They plant seeds of knowledge that grow forever.
So, by celebrating Teachers' Day, we can express love and respect for our teachers. Happy Teachers' Day.
ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ముందుగా సెప్టెంబర్ 5న 1962న ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు. ఉపాధ్యాయులారా, మీరు అందించిన అమూల్యమైన జ్ఞానానికి మరియు దిశా మార్గదర్శనానికి వందనం, శతాభివందనం.
Jesse, I am studying 7th class in Sairam Vidyaniketan High School. At first, I wish all of you a very happy Teachers' Day. As we all know, Teachers' Day is celebrated on 5th September on the birthday of Dr. Sarvepalli Radhakrishna. Teachers' Day is a day that celebrated on 5th September. On this special day is celebrated. On this special day is celebrated. I want to thanks for our teachers. Thank you.
సమాజాభివృద్ధిలో పత్రికా విలేకరిగా, స్కైవిజన్ న్యూస్ రిపోర్టర్గా ప్రజా సమస్యల పరిష్కారానికి ఎనలేని కృషి చేస్తూ వాస్తవాలను తమ మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి నిష్పక్షపాతంగా పనిచేస్తున్న ఆయన పనితీరు మరువలేనిది. ఈ సందర్భంగా శ్రీ మట్టపర్తి గణేష్ గారిని సన్మానించుకోవడం మన అందరి అదృష్టం. Thank you. మహోన్నత వ్యక్తి సర్వేపల్లి. ఎదుటివారికి బోధించడం వల్ల తన విజ్ఞానం కూడా వృద్ధి చెందుతుందని బాగా నమ్మిన వ్యక్తి ఆయన. కటి పేదరికం నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగిన వ్యక్తి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచంలో గురువే సమస్తం. విద్యాబుద్ధులు నేర్పి మన ఎదుగుదలకు తోడ్పడే గురువులకు మనం ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేము. మనం ప్రయోజకులమై ఉన్నత స్థానాలు అధిరోహించడమే అసలైన గురుదక్షిణ. పురాణ ఇతిహాసాలు కూడా సైతం పిల్లల భవితవ్యాన్ని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువుదేనని తెలిపాయి.
గురువుకు దైవత్వాన్ని ఆపాదించాయి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఆ గౌరవం నిలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే పురుడు పోసుకుందన్నారు పెద్దలు. నేటి ఉపాధ్యాయులు సర్వేపల్లిని ఆదర్శంగా తీసుకుని బాలలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి. భారత్ మాతాకి జై. Thank you.
ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ముందుగా సెప్టెంబర్ 5న 1962న ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు. ఉపాధ్యాయులారా, మీరు అందించిన అమూల్యమైన జ్ఞానానికి మరియు దిశా మార్గదర్శనానికి వందనం, సదాభివందనం.
This is Manaswini studying 10th class in Sairam Vidyaniketan. First of all, I wish all my respected teachers happy Teachers Day. Today is 5th September and we are celebrating Teachers Day. Today is the birth anniversary of Dr. Sarvepalli Radhakrishnan. He is a great scholar, an excellent teacher and second president of India. Teachers are backbones of our society. They are our second parents. They help us to become a good human being. They plant seeds of knowledge that grow forever. So, by celebrating Teachers' Day, we can express love and respect for our teachers. Happy Teachers' Day.
Vidyaniketan High School. At first, I wish all of you a very happy Teachers' Day. As we all know, Teachers' Day is celebrated on 5th September on the birthday of Dr. Sarvepalli Radhakrishna. Teachers' Day is a day that celebrated on 5th September. On this special day is celebrated. On this special day is celebrated. I want to thanks for our teachers. Thank you.